అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏబిసి ఏబిసి వర్గీకరణ శుభ సందర్భంగా గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశయాలు, మాదిగల మీద ఆయనకున్న ప్రేమ అవన్నీ కలుపుకుని మాదిగల యొక్క మనుగడకు ఆయన చేసిన కృషి వల్ల, గతంలో ఇచ్చిన ఏబిసిడి వర్గీకరణ వల్ల మాదిగలు చాలామంది దగ్గర దగ్గరగా ముప్పై వేల మంది దాకా కూడా మా మాదిగలు ఉద్యోగాలు పొందారు. అది ఆ అది కంటిన్యూషన్ అయితే ఈ రోజు వరకు కూడా మా మాదిగలు ముందుకొచ్చే అవకాశం ఎక్కువగా ఉండు. కానీ కొన్ని కారణాల వల్ల అది ఆపటం వల్ల ఇది మాదిగలు మరి మళ్ళీ వెనకబడ్డారు. కొన్ని విషయాల్లో శ్రీ నందమూరి తారక రామారావు గారు ఒక అప్పట్లో పార్టీ స్థాపించినప్పుడు ఈ యొక్క మాదిగల యొక్క శ్రమ కానీ మాదిగల యొక్క వెనకబడితనాన్ని కానీ గుర్తించిన మొట్టమొదటి వ్యక్తిగా శ్రీ రామారావు గారు ఈ జాతికి ఎంతో మేలు చేశారు. ఈ పార్టీ స్థాపించిన కాడి నుంచి మాదిగలకి వెన్నంటే ఉన్న ఈ పార్టీకి మేము మాదిగలు ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నిర్ణయాన్ని తీసుకున్న సుప్రీంకోర్టు తీర్పును అను అనుకరించి ఆయన యొక్క ఆశయాన్ని అనుగుణంగా ఈ వర్గీకరణ చేసి మంత్రిమండలిలో కేబినెట్ ఆమోదం పొంది దీన్ని మరలా అమల్లోకి తీసుకొచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాన్ని మేము గౌరవించుకుంటూ పార్టీకి వెన్నుదన్నుగా ఉంటామని హామీ ఇస్తూ తెలుగుదేశం పార్టీ యొక్క రుణాన్ని మేము మాదిగలు ఎప్పుడు కూడా గుర్తించుకుని ఆయన యొక్క ఆశయాల్ని మేము ముందుకు తీసుకెళ్లి పార్టీని మనం ముందుకు నడిపించడానికి మా వంతు కృషి చేస్తామని మేము సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Andhra Pradesh ప్రభుత్వం వర్గీకరణ ఆర్డినెన్స్ను మరి బుధవారం నాడు మంత్రిమండలి ఆమోదం చేయడం మీద కొవ్వూరు తెలుగుదేశం పార్టీ హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఇది ఒక సువర్ణ అక్షరాలతో రాయ రాయదగ్గ విషయం. మరి సమా సామాజిక న్యాయం అనే సూత్రాన్ని ప్రాతిపదికగా ఎస్సీలో ఉన్న యాభై తొమ్మిది కులాలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో సమాన అవకాశాలు కల్పించాలని మరి గతంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఉషా మెహ్రా కమిషన్, అలాగే అరవై తొమ్మిదిలో లోకూర్ కమిషన్, తర్వాత ఉషా మెహ్రా కమిషన్ ఇవన్నీ కూడా రిపోర్ట్స్ ఇచ్చిన తర్వాత రామచంద్రరాజు కమిషన్ కూడా రిపోర్ట్ ఇచ్చిన తర్వాత దీని మీద ప్రభుత్వం గతంలో ఒక నిర్ణయం తీసుకుంటాం కూడా జరిగింది. అది ఎంతో సుదీర్ఘమైన పోరాటం. దీనిలో ప్రారంభంలో మరి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈ ఉద్యమాన్ని మందకృష్ణ మాదిగ గారు నారా చంద్రబాబు గారు తల్లి దగ్గర నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పాదయాత్ర ప్రారంభించడం జరిగింది. మొదటి నుండి కూడా దీని మీద ఒక సెంటిమెంట్ అనేది తెలుగుదేశం పార్టీలో ఉంది. బడుగు బలహీన వర్గాల సామాజిక న్యాయం చేయాలనే సూత్రానికి కట్టుబడి తెలుగుదేశం మొదటి నుండి కూడా సామాజిక న్యాయం అనే దాని మీద కట్టుబడి ఉంది. దీని మీద ప్రజలంతా చాలా సంతోషంగా ఉన్నారని తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వరిగేటి కాంతరాజు. నేను కొవ్వూరు నియోజకవర్గం దళిత సీనియర్ నేత, తెలుగుదేశం పార్టీ. మరి నిన్నటి రోజు మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన పార్టీ, బీజేపీ పార్టీ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మరి షెడ్యూల్ కులాల వర్గీకరణ విషయమై మంత్రిమండలిలో ఆమోదించిన విధానాన్ని బట్టి మళ్ళీ దళిత వర్గాలన్నీ హర్షం వ్యక్తం చేస్తున్నాయి. షెడ్యూల్ కులాల్లో ఉన్న యాభై తొమ్మిది ఉపకులాలందరికీ సమన్యాయం జరగాలని, ఆర్థికంగా సామాజికంగా ప్రతి ఒక్కళ్ళు అభివృద్ధి చెందాలని, ఏదో ఒకటి రెండు వర్గాలు మాత్రమే రిజర్వేషన్ ఫలాలు పొందకుండా దళిత వర్గాల్లో ఉన్న యాభై తొమ్మిది కులాలకు సమానంగా జనాభా ప్రాతిపదికన మరి ఆ యొక్క వర్గీకరణ ఫలాలు పొందాలన్న సదుద్దేశంతో మరి చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఆరులో వర్గీకరణ చేసిన సందర్భం మనందరికీ తెలుసు. దాని యొక్క ప్రతిఫలంగా మరి ఎస్సీలో ఉన్న మాదిగల్లో ఇరవై రెండు వేల పైచిలకు ప్రభుత్వ ఉద్యోగాలు పొంది పొంది మాదిగలు ఆర్థికంగా సామాజికంగా అభివృద్ధి పొందడానికి ఎంతో ఉపయోగపడింది. అయితే రెండు వేల ఒకటిలో అధికారంలోకి వచ్చిన మరి కాంగ్రెస్ ప్రభుత్వం అంటే వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి మాళ్ళ పక్షం నుండి ఆ యొక్క వర్గీకరణ రద్దు చేయడం మనందరికీ తెలిసిన విషయమే. మరి పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి వచ్చినప్పటి నుంచి కూడా ఎస్సీలో ఉన్న యాభై తొమ్మిది కులాల్లో ఏ ఒకటో రెండు కులాలు మాత్రమే ఈ వర్గీకరణ ఫలాలు రాజ్యాంగ పరంగా వచ్చిన వర్గీకరణ ఫలాలు అనుభవిస్తూ మిగిలిన యాభై ఏడు కులాలు కూడా మరి అనగార అణగార్చబడి మరి ఆర్థికంగా సామాజికంగా దెబ్బతిన్న పరిస్థితులు మనందరం చూసాం. అయితే మరి ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ గారు పంతొమ్మిది వందల తొంభై మూడులో మరి ఎంఆర్పిఎస్ స్థాపించి సుదీర్ఘకాలంగా ఆయన చేసిన పోరాటం వర్గీకరణ ఫలాలు ప్రతి ఒక్కరికి అందాలి, ఏ ఒక్క కులానికో మతానికో కాకుండా ప్రతి ఒక్కరికి అందాలన్న సదుద్దేశంతో ఆయన చేసిన ప్రతిఫలం ముప్పై సంవత్సరాల సుదీర్ఘ ప్రయత్నంలో ఆయన చేసిన పోరాట ఫలితంగా మరి సుప్రీంకోర్టు. మరి సుప్రీంకోర్టులో ఏడుగురు ధర్మాసనం మరి వర్గీకరణ ఇది ఒక రాష్ట్రానికి సంబంధించిన విషయం కాదు, ఇది దేశానికి సంబంధించిన విషయం అని చెప్పేసి మరి రాష్ట్ర ప్రభుత్వాలకు విన్నవించడం జరిగింది. దరిమిల చంద్రబాబు నాయుడు గారు మరి రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ వేసి ఆ యొక్క నివేదిక తెప్పించుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి మూడు కేటగిరీలుగా మరి group one, group two, group three కింద మూడు మూడు ఏబీసీలుగా విభజించి సమన్యాయం చేసిన ఈ కూటమి ప్రభుత్వానికి మేము తెలుగుదేశం పార్టీ తరఫున దళితులమందరం ధన్యవాదాలు, హర్షం వ్యక్తం చేస్తున్నాం.